అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్న రైతన్నలకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మరొకసారి రైతుల ఖాతాల్లోకి పదమూడు వేల ఐదు వందల రూపాయలనైతే జమ చేయబోతోంది. ఇక ఆ వివరాలన్నీ కూడా మనం వీడియోలోకి అయితే వెళ్ళి తెలుసుకుందాం. దయచేసి ఎందుకు జమ చేస్తున్నారు, ఏ రైతులకు జమ అవుతుంది ఏంటి అనే వివరాలన్నీ కూడా తెలియజేస్తాను. దయచేసి వీడియోను లైక్ చేయండి, తెలిసిన బంధువులకు స్నేహితులకు వీడియోను షేర్ చేయండి. చాలామంది మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉన్నారు. ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకుంటారు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు గత నెల రోజుల ముందు rythu bharosa pm kisan పథకాల ద్వారా డబ్బులను అయితే విడుదల చేయడం జరిగింది. ఇక rythu bharosa pm kisan పథకాల ద్వారా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా మనకు డబ్బులు అయితే వేయడం జరిగింది. అప్పట్లో చాలామంది రైతులకైతే జమ కాలేదు. ఎందుకు జమ కాలేదు ఏంటని చూస్తే వివిధ కారణాల చేత వారికి అనుకున్నంత స్థాయిలో వారికి డబ్బులు అయితే పడలేదన్నమాట. అటువంటి వారందరికీ కూడా ఇప్పుడు మరొకసారి డబ్బులు అయితే పడుతూ ఉన్నాయి. మీరందరూ కూడా ఒకసారి చెక్ చేసుకోండి అని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే సూచించింది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా మనకు మరొకసారి rythu bharosa pm kisan కింద పదమూడు వేల ఐదు వందల రూపాయలు అయితే జమ అవుతాయి. ఒకసారి మీరు బ్యాంక్ ఖాతా చెక్ చేసుకోండి. అంతేకాకుండా ఎవరికైనా సరే ఇంకా ఈకేవైసీ చేసుకోకుండా ఉన్నా, అలాగే ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోకుండా ఉన్నా కూడా వారికి డబ్బులు అయితే పడుతూ ఉన్నాయి. మీరందరూ కూడా ఒకసారి డబ్బులు అయితే తీసుకోండి. అలాగే ఎవరైనా సరే కొత్తగా rythu bharosa మరియు pm kisan పథకాలకు దరఖాస్తు చేసుకోవాలంటే కూడా మీరు దరఖాస్తు చేసుకున్నట్లయితే మీకు వెంటనే కూడా డబ్బులు అయితే జమ కావడం జరుగుతుంది. ఇది మనకు రెండు తెలుగు మనకు రైతులకు సంబంధించి rythu bharosa pm kisan పథకాలకు సంబంధించి వచ్చిన అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్.